Welcome back to Bammagari Muchatlu.
చెప్పే లేడా?
నల్గొండ వచ్చామండి.
వెళ్ళొచ్చాను అప్పుడు కరుణ
నల్గొండ దగ్గరలోనే ఉంది ఇంకా హైదరాబాదు.
కరోనా టైంలో
12:30కి వెళ్తామేమో హైదరాబాద్.
పిల్లలు ఇద్దరు పెళ్ళి
ఇప్పుడు ఇదిగో ఏయా
మా అమ్మాయి నాన్న కూడా వచ్చారు.
నల్గొండ ఊరు బాగుంది, చేలు బాగున్నాయి, ఇళ్ళు బాగున్నాయి,
ఇప్పుడు కోటేశ్వరరావు గారు అమ్మాయిని కదా
అదే చెప్పే తమ్ముడు కూతురు వెళ్ళిందిగా బుజ్జమ్మాయి
అన్ని డాబాలు, మేడలు, పూల చెట్లు, అరటి చెట్లు అన్నీ బాగున్నాయి.
ఆడికి ఇద్దరు కూతురు.
వాళ్ళ సంగతి అడిగాను.
3 ఎకరాలు ఇచ్చారు, 3 ఎకరాల పొలం కూతురు అమ్మాయి 3 ఎకరాలు చెప్పేది.
అదే వాళ్ళ అన్నగారు కదా, మనం అప్పుడు వదిలేసినప్పుడు వెళ్ళేవాళ్ళం.
వాడు కూతురు
కూతుమిల్లి కాదు,
ఇళ్ళ దగ్గర అన్ని అరటి చెట్లు, అన్ని చెట్లు ఉన్నాయండి. పూల చెట్లు చాలా బాగున్నాయి ఇళ్ళ దగ్గర నల్గొండలో.
ఆయన మా నాన్న ఉండగా పోయి మనం వెళ్ళి ఉల్లిగడ్డ తెచ్చుకున్నాం.
లేవయ్యా
ఆయన మాట్లాడేవాడు పేరు
బోనపాడు 50 ఆయన మిన్ను తప్ప రెండో పనులు రెండో బండి తీసుకో ఇప్పుడు తీసి ఎన్ని చేస్తాను ఆడ పెట్టాను నేర్పాము. ఇంటికాడ ఇచ్చాము అది నువ్వు నేర్పేవాడు చూపు దెబ్బతింటుంది. ముందు నేర్చుకో కెమెరా బడి
పూల చెట్లు పెంచుకునేవాడు, గులాబీ
చెట్లు అవి బాగున్నాయండి, ఇళ్ళు బాగున్నాయండి, మేడలన్నీ.
బకెట్లు అన్ని పెంచి తోట
ఏ సొంత ఇల్లు రాబోయేది మన ఇంటికాడ పెంచుకోవాలి.
అక్కడైతే మాత్రమే ఇప్పుడు ఎక్కడ ఉండా మన అక్కడ ఇక్కడైతే మన ఖాళీ స్థలంలో పెంచుకోవచ్చు.
సంవత్సరం వస్తే వదిలేసి వస్తాం వచ్చేస్తాం.
ఆ బకెట్లు తెచ్చుకుంటాం ఏడపోతే బకెట్లలో పెట్టే కుండీల్లో కింద పెట్టలా.
మన ఇల్లు మన ఇల్లు
అవి తెచ్చి ఏజల్లో పెడతా ఇల్లు కడితే.
మొత్తం కుండీల్లో బకెట్లు.
అప్పటికప్పుడు వచ్చి ఆడ పెంచుతాం. మందార పూలు తెగ పోస్తాయి, అన్నీ తెచ్చుకుని పెట్టుకోవచ్చు.
రోజు 10-12 పూలు పూసింది
మందార పూలు అన్నీ బాగా పోస్తాయి.
బాగా. అంటే రోజు 10 పూలు.
ఆ పాట అవి తెచ్చి ఇక్కడ పెట్టుకుంటే దేవుడికి రోజు పూలు ఉంటాయి.
కూడా వెళ్తాడు, మూడు వెనక్కి వెళ్తే
కాదు.
ఉన్నాడు కానీ మా అమ్మ తెచ్చుకుంటాడు, కొడుకు కూడా తింటాడు.
లేదు.
2-3 గంటల పైన కూర్చోవాలి. ఏనాడు మనం రోజు
Bammagari Muchatlu వీడియో పెట్టాను అన్నయ్య, ఆదినారాయణ అన్నయ్య. Bammagari Muchatlu ఛానల్ పెట్టుకున్నా. మనూళ్ళో వాళ్ళు కొట్టుకుని వీళ్ళు కొట్టుకుని నేను ఉన్న సైడ్ అందరు కొట్టి సబ్స్క్రైబ్ చేస్తున్నారు.
ఎక్కువ ఉంటే చాలు.
బెల్లం మంచిది.
అన్ని చెట్లు, కొక్కలెన్లు, పొలాలు, వరి పొలాలు అన్నీ ఉన్నాయి ఇక్కడ.
బెల్లం మంచిది.
వరి నాటారు,
అంటే నల్లబెల్లం కలుపుకోవాలి. కిలో తెచ్చి గడ్డలు కొట్టుకుంటే
పొలాలన్నీ వరి నాటారు అనమాట. ఇప్పుడు
ఎలాగ
నల్గొండ ఏరియా చాలా బాగుందండి, పొలాలు బాగున్నాయి. పత్తి పెద్ద పెద్ద
చల్లగా వస్తుంది, నీడకలు వస్తుంది ఎక్కువ.
ముందు
నేను కూడా ఆ రోజు ఇప్పుడు అయ్యి అరటి పళ్ళు అయితే రోజు రెండు తింటాను, 5 తింటాను.
అన్నం తినంగానే అంత ముక్క తింటాడు బెల్లం రోజు అలవాటు.
నాకు నాలుగే సరిపోతాయి. అది 4 రోజులు వాడతాను. మంచి అది అవి కూడా ఇది వరకు ఏంటంటే 5-6 రోజులు ఉంది. ఏంటి ప్లేయింగ్ చేస్తున్నారు, 3 రోజుల్లో వస్తుంది.
టికెట్ అడిగిందండి బుజ్జమ్మ, నువ్వేమో నిద్రపోతున్నావు అని చెప్పా. పత్తి తీస్తున్నారు జనాలు, పత్తి తీస్తున్నారు, పగిలిన పత్తి. ఇది బాగా ముదిరేశారు పత్తి.
ఆగ్రహం దాటుకుని ఎవరు 5 నుంచి 6 లీటర్లు తాగుతాను. నీటి నీళ్ళు తాగాలి, 5 నుంచి 6 లీటర్లు.
రోజు 3 లీటర్లు
నల్గొండ దాటింది.
నేను
తాగితే ఎక్కువ
అయితే ఆరోగ్యానికి మంచిది కదా.
కందేశారు ఇక్కడ. కంది చేలు, ఇవన్నీ కంది చేలు.
నేను 5 నుంచి 6 లీటర్లు
పత్తి తెల్లగా పత్తి పగిలింది బాగా.
ఆరోగ్యం.
పత్తి చూడండి ఎట్ట పగిలిందో, తెల్లగా పిండారిపోసినట్టు.
అయితే ఏంటంటే దరిద్రం ఏంటంటే ఏ సీజన్లోనూ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం.
నిమ్మ చెట్లు,
రెండు పెడితే 2 కేజీలు వస్తున్నారు.
200 పోనీ
కూలింగ్ కాకుండా మామూలు నీళ్ళలో పోయి
కూలింగ్
కూలాళ్ళు పత్తి చేస్తున్నారు.
వాళ్ళే ఎండలో ఉండాలి.
ఎండలో పోయి తిరిగి వస్తా కదా, మామూలు నీళ్ళు ఆరవు.
అదేం కాదులే,
లైట్ కూలింగ్ ఉంటుంది. కొండ ఉంది, ఒకసారి పోతా వస్తా, కొండ కొండ ఉంటుంది.
పత్తి తీస్తున్నారు కూలాళ్ళు. ఎంత మండో, తెల్లగా పగిలిపోయింది మొత్తం, పగిలి కారిపోతుంది పత్తి.
ఏంటంటే చేలో పోయి చట్టాలు తీసి
పూల గుత్తులల్లే.
పెడతారు.
కానీ కన్నా మనం తీసుకున్నవి కూడా సరసంగా
అంత ఇచ్చేదాకా ఎందుకు ఉండారో జనాన్ని పెట్టకుండా.
పరువు పోతుంది. సరిగ్గా వాళ్ళు కనుక లేదు, వాళ్ళు బాగా
ఏంటి?
ఇది ఆవ అనుకుంటా, ఆవకంప, ఆవాలు వేసారు అదంతా.
ఏ పేషెంట్ చెప్పి బ్యాంకులో ఏ కంపల్సరీ రాత్రి
ఆవాలు కూడా పండిస్తున్నారు.
ఆయన వేరేగా మనతో పాటు చేస్తారా?
రేపు నిద్రపోనాడు నిన్ను,
ఇదేదో శ్రీరామపురమో ఏదోనంట.
మూడింటికి లేచేదాన్ని నిద్రపోతున్నాడు.
రేపు నిన్నే నిద్రపోనాడు, చెబుతానే ఉంటాడు.
కొడుకోడు తెల్లారుతాడు. నేను ఊళ్ళో పేరు వచ్చింది. వెళ్ళేవాడిని పోయేవాడిని అందరూ పేరు వచ్చింది. కానీ చేసినాడు. ఏ ఇబ్బంది జనాలు
కాకపోతే ఆయనేమో జనాన్ని చంపరు, నువ్వేమో జనాన్ని కంటావు.
అది
తేడా.
నేను
ఇప్పుడు ఆయనేమో మామూలుగా ఉంటాడు,
తేడా, అదే అంతే లేదు.
ఆవులు పెట్టారు అక్కడ.
నువ్వేమో ఇక
మనం పలకరించే వాళ్ళందరూ పలకరియాలా పలకరియాలి.
అదిగో ప్రతి వాళ్ళు ఇప్పుడు అట్ట షెడ్లేసి ఆవులు పెడుతున్నారు.
నేను పలకరించేవాళ్ళు నమస్కారం, నీకు పలకరిద్దాయా బాబు అంటారు.
నేను పొద్దున్న
చేలో బాగా షెడ్లేసి ఆవులు పెట్టారు.
ఎవరు లేడు.
అది అది
పేరు వచ్చింది తెలుసా?
ఎవరికి అసలు మీ ముఖం గారికే ముందు పేరు,
ఈ
మరి నీ వాళ్ళ నీతో మంచి
ఇక నీకు ఇంకెక్కువ వచ్చింది.
ఎక్కడైనా ఊరు మొత్తంలో చెప్పుకుంటారు, సుబ్బయ్య గారు అబ్బాయి మంచివాడు, చాలా
ఆ సాయిబుడు కూడా
రైల్వే ఏదో
మంచివాడు.
అంటారు.
పనికి గుట్టలు తోలారు, మట్టి గుట్టలు.
సుబ్బయ్య గారు అంటే మంచివాడేనాయా, నిన్నెవరన్నారు?
పేరు
సుబ్బయ్య గారు మంచివాడే కాదని ఎవరన్నారు?
ఎప్పుడన్నా ఒకడు వస్తాడు, ఏమండి సుబ్బయ్య గారు అబ్బాయి ఇటు ఉన్నాడా అంటే, నువ్వు ఉన్నాడా అంటే ఆడు అటు నుంచి అంటే ఇంక రాడు ఇక్కడ.
ఇదంతా ఏదో బాగు చేస్తున్నారు.
ఇక్కడ దాకా కూడా రాడు.
ఎంత పేరని
అయ్యో పని లేని వాళ్ళు ఎవరినైనా నువ్వు పక్కన కూర్చోబెట్టు, పని చేసుకునేవాడిని ఏం చేస్తావు?
మా నాన్న కూడా ఒక ఆయన 10 ఎకరాలు 10 ఎకరాలు ఎగదొబ్బాడు. మళ్ళీ మా నాన్న మా తమ్ముడు నువ్వు చేసుకున్నాడు.
ఇవన్నీ ఎందుకయ్యా రేపు నువ్వు ఊళ్ళోకి వచ్చినప్పుడు,
వచ్చింది మాత్రం మాకే
ఎంతలే సంవత్సరం 8 నెలలు రెండేళ్ళు వరుసగా
సరే ఊళ్ళోకి వచ్చినప్పుడు గాంధీ బొమ్మ కాడ కానీ, నాంచారమూడి కాడ కానీ, లేకపోతే రామారావు బొమ్మ కాడ కానీ ఫలానా ఆయన మంచి పర్వాలేదా అంటే అని అనకపోతే చెప్పను.
10 ఎకరాలు మన 10 కోట్లు సంపాదించుకున్నాం. ఏడికి పోతుంది మన సొమ్ము? ఏడికి పోతుంది?
అది ఎవరినైనా సరే నేను కాదు చెప్పేది,
అది కాదు, ఈ చిన్నాయనకి అసలు ఏమి అసలు ఎట్టంటాడు చూడు.
ఆయన ఎవరు?
మా మామయ్యలే ముప్పానేని.
వాళ్ళ ఇంటి పేరు ఏంది? ఇంటి పేరు సాంబశివరావు.
మా తాత పేరు ఏంటి అనుకున్నా?
ముప్పానేని అనేదానికి మేసాలు ఏది
మా నాన్న తాత పేరు వెనక పెడితే వరాలు 90 వరాలు అంటే వెనక 150 ఏళ్ళు ఇల్లు కట్టి మా నాన్న మా నాన్న
ఆడెవడో మా తాత మీద నాకేదో మేము ఊరుకున్నాం అంటాం.
ఇప్పుడు ఎవరు అంటున్నా
ఆడెవడో పోయిన దాన్ని ముందు చెబుతాడు.
ఆయన పేరు వరాలని, వెనక వరాలే, వరాల సుబ్బయ్య అంట. అదే మా నాన్న పెట్టారు వరాలని, అదే మా నాన్న పెట్టారు సుబ్బయ్య అని.
మరి ఒకటి రెండు అని ఉంచుకోపోతే
మా నాన్న తాత పేరు వరాల సుబ్బయ్య, వరాలు పేరు
ఏమన్నా మా టైం కాదు కొన్న కాలక్షేపం చదువుకో.
లేరా
ఏదైనా
ఇంకాసేపు మాట్లాడుకోండి, ఆకలి అయింది బాగా దిగేటప్పటికి.
ఎంతసేపు మాట్లాడే పని.
వరాలు వరాలే.
మాట్లాడే వాళ్ళు కూడా కావాలిగా.
మొన్న అడిగాడు వెంకయ్య, వెంకయ్య అడిగారు, మీ తాత పేరు ఏంది లక్ష్మీనారాయణ, మీ ఆయన పేరు ఏందిరా అన్నాడు.
మౌనం కూర్చుంటే ఉపయోగం.
ఎవరు ఎందుకు అడిగాడు?
వెంకయ్య వెంకటేశ్వరరావు. ఏమో ఎందుకు వచ్చిందో వచ్చాడు నెంబర్
పత్తి ఎక్కువ వేశారు ఇటు తెలంగాణలో. మన ఏరియా తగ్గించారు, మళ్ళీ ఇటు పెంచారు.
ఎన్ని పురుగులు పెట్టుకుని వస్తున్నా పురుగులు ఎలా ఏంటనే అదే
అది వరకు ఆంధ్రాలో ఎక్కువ వేసేవాళ్ళు పత్తి. ఇప్పుడు ఇదంతా ఎక్కువ వరి, చెరుకు, పత్తి,
వాడు
ఇప్పుడు వెంకయ్య ఏం చేస్తాడు?
వ్యాపారం ఉద్యోగం డైరీలు
ఎవరు
డైరీలు ఉద్యోగం వెంకయ్య
ఉంటున్నారంట
వారం వారం పెట్టాడు.
కొబ్బరి తోటలు కూడా వేస్తున్నారు.
కొడుకు డైరీలో
ఒక మొక్క అక్కడ ఒక మొక్క నాటి.
మిక్చర్ అది అమ్ముతాడు. సగం డైరీ మిక్చర్ అది అమ్ముతాడు.
నాన్న
పత్తి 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 తీస్తున్నారు జనాలు పత్తి చేలు. చూడండి జనం ఎంతమంది తీస్తున్నారు పత్తి. గుంటల్లో నీళ్లు ఉండే, వర్షం నీళ్లు. వరి ఏందో అప్పుడే కొంత కోసినట్టున్నారు.
ఇది ఎక్కువ రోజులు ఉండదు.
ఇది 3 నెలల వరే, 6 నెలల వరే?
3 నెలలు.
అదే అప్పుడే కోసేశారు. కొంతేమో ఇప్పుడు నాటుతున్నారు.
కూడా వచ్చాడు.
ఇది పత్తి మళ్ళీ తెగ పగిలిపోయింది పత్తి మాత్రం తెల్లగా.
కూలోళ్ళు దొరక్క పత్తి కూడా తీటున్నారు.
చూడు అసలు ఎంత పత్తి చేను మీద అంత ఆపటే ఉంది. అట్ట కనుక చేను మీద పోతుంటే ప్రాణం పోతుంటారు. ఎప్పుడెప్పుడు జనాన్ని తీసుకొచ్చి తీద్దామని దొరకట్లా.
జనం దొరుకుతుల్లా.
కూలి ఇప్పుడు 400, 350 అంటున్నారు.
చూడు అసలు ఏ రకంగా కారిపోతుందో చేను మీద. ఒక 100 మందిని తోలితే అయిపోద్ది ఆ పత్తి. జనం లేకే. అరే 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 అరే, ఇది మరీ శూన్యం, నేలపాలు అయిపోతుంది మొత్తం. పత్తి అంతా నేలపాలే అక్కడ మరీ తెగిచ్చిపోయింది. అదే
మీరు చెప్పడం
రేట్ లేదా అందుకని వదిలేశారా ఏంది? తెగ్గారిపోతుంది పత్తి అంతా. జొన్న, ఇది జొన్న, మొక్కజొన్న, మామూలు జొన్న.
వాళ్ళు చెప్ప నేను చెప్తాను.
ఇదంతా మొక్కజొన్న, నూగు వేసారు కొంత.
మొన్న శనివారం కాదు, మొన్న
శనివారం అది ఆదివారం.
రేట్లు ఎంత రేట్లు లేకపోయినా వదిలేయరు జనం లేకేలే. కూలి పోయి ఎంతో కొంత ఉంటుంది.
శనివారం,
కూలి కూడా రావనా?
ఆదివారం సాయిబాబా
ఓహో, అటైతే అందుకు వదిలేశారేమో కొంతమంది. చాలా పగిలిపోయింది పత్తి అంతా.
ఖాళీ పెట్టినాడు మొత్తం.
సాయిబాబు ఏ సందర్భంగా
ఊరికే కార్తీక మాసం కదా, బ్రహ్మాండం
ఎంతమందికి పెట్టాడు? 400
50,000 60,000 అయింది. ఎవరి దగ్గర రూపాయి తీసుకో.
ఎవరు లేరయ్యా, వెంకయ్య పట్టాడు.
ఇంకొక గంటకు చేస్తాం సికింద్రాబాద్.
వెంకయ్య ఒకటి పెట్టాడులే, నాలుగు కూడా పెట్టాడు.
ఇది కూడా ఆవాలే, ఆవాలు వేసారు ఇక్కడ ఈ చేలో. పత్తి మాత్రం అంతా నేలపాలైంది పాపం, రేటు లేదంట.
పెద్దాడు ఉన్నాడయ్యా, పెద్దాడు కూడా పెట్టాడు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎక్కడో ఉండేవాడేమో వాడు దూరం.
వాడు వేరే దేశం, వాడు రాకపోయినా
అవును, పెద్దోడు వచ్చాడు.
పెద్దాడు పట్టాడు.
అయినా నీ.